Hi friends, welcome back to our channel. ఈ వీడియోలో మనం టెట్ ఎగ్జామ్లో ప్రీవియస్ ఎగ్జామ్లో వచ్చిన క్వశ్చన్స్, అందులో ముఖ్యంగా మనకి కోల్బర్గ్ నైతిక వికాసంలో నుంచి వచ్చిన క్వశ్చన్స్ని మనం సపరేట్ చేసి ఈ వీడియో చేస్తున్నాను. క్వశ్చన్స్ అనేవి ఎలా వస్తున్నాయి అనే దానికోసం నేను ఈ వీడియో చేస్తున్నాను. కోల్బర్గ్ నైతిక వికాసం అనే టాపిక్ మీద క్వశ్చన్స్ అనేవి 2024లో జరిగిన టెట్ ఎగ్జామ్లో క్వశ్చన్స్ అనేవి ఏ విధంగా అడిగారు అనే దాని మీద ఆ పేపర్లో ఉన్న క్వశ్చన్స్ అన్నీ తీసుకొని నేను ఈ వీడియో చేశాను. అన్ని పేపర్లో కూడా పేపర్ 1, పేపర్ 2లో వచ్చిన అన్ని క్వశ్చన్స్ని కూడా నేను ఇప్పుడు కవర్ చేశాను. కాబట్టి ఈ వీడియో మీరు చూస్తే మీకు ఒక ఐడియా అనేది వస్తుంది. ఈ వీడియో అనేది ఓన్లీ కోల్బర్గ్ నైతిక వికాసం అనే టాపిక్ మీద మాత్రమే నేను చేశాను. ఒక 10 క్వశ్చన్స్ నేను చేశాను. ఈ వీడియో చూస్తే మీకు ఈ టాపిక్ మీద క్వశ్చన్స్ అనేవి ఎలా వస్తున్నాయి మీకు అండర్స్టాండింగ్ అనేది వస్తుంది. So let's go to the topic. So first question గమనిస్తే, నైతిక తీర్పులను చేసే నియంత్రణ శక్తి అధికంగా అంతర్లీనం అయ్యే కోల్బర్గ్ నైతిక వికాస దశ ఏది? ఆప్షన్ 1 నాలుగవ దశ, ఆప్షన్ 2 మూడవ దశ, ఆప్షన్ 3 ఆరవ దశ, ఆప్షన్ 4 ఐదవ దశ. కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ 3 ఆరవ దశ. నైతిక తీర్పులను చేసే నియంత్రణ శక్తి ఆరవ దశలో ఉంటుంది. నెక్స్ట్ వన్, కోల్బర్గ్ నైతిక వికాస సిద్ధాంతం ప్రకారం స్వయం అంగీకార సూత్రాల నైతికత ఏ స్థాయిలో కనపరచడం జరుగుతుంది? ఆప్షన్ 1 సాంప్రదాయ, ఆప్షన్ 2 పూర్వ సాంప్రదాయ, ఆప్షన్ 3 ఉత్తర సాంప్రదాయ, ఆప్షన్ 4 సహజ సంతోష అనుసరణ స్థాయి. ఆన్సర్ is ఉత్తర సాంప్రదాయ నైతికత అనేది కరెక్ట్ ఆన్సర్. ఈ ఉత్తర సాంప్రదాయ నైతికత స్థాయిలోని స్వయం అంగీకార సూత్రాల నైతికత అనేది కనపడుతుంది. నెక్స్ట్ వన్, కోల్బర్గ్ నైతిక వికాస సిద్ధాంతం ప్రకారం శిక్ష బహుమతి నైతికతను నిర్దేశించే స్థాయి.
ఆప్షన్స్ గమనిస్తే పూర్వ సాంప్రదాయ, సాంప్రదాయ, ఉత్తర సాంప్రదాయ, సాంప్రదాయేతర స్థాయి. Correct answer is option 1 అనేది కరెక్ట్ ఆన్సర్, పూర్వ సాంప్రదాయ స్థాయి. పూర్వ సాంప్రదాయ స్థాయిలోని మొత్తం కూడా రెండు దశలు ఉంటాయి. 1, 2. ఒకటవ దశలో శిక్ష అనేది ఉంటుంది, రెండవ దశలో బహుమతి అనేది ఉంటుంది. కాబట్టి పూర్వ సాంప్రదాయ స్థాయిలోని శిక్ష, బహుమతి నైతికత అనేది ఉంటాయి. నెక్స్ట్ వన్ గమనిస్తే బహుమతులు పొందాలి అనే లక్ష్యంతో ప్రవర్తించే కోల్బర్గ్ నైతిక వికాస సూత్రం. ఆప్షన్ 1 ఒకటవ దశ, ఆప్షన్ 2 రెండవ దశ, ఆప్షన్ 3 మూడవ దశ, ఆప్షన్ 4 నాలుగవ దశ. ఆన్సర్ is option 2 అనేది కరెక్ట్ ఆన్సర్, రెండవ దశ. పూర్వ సాంప్రదాయ దశలోని రెండవ దశలో బహుమతులు పొందాలి అనేది ఉంటుంది. నెక్స్ట్ వన్, ఉపాధ్యాయుని నుండి ప్రశంసలు పొందేందుకు రాజు ఇంటి పనిని చేస్తున్నాడు. కోల్బర్గ్ నైతిక వికాస ప్రకారం రాజు ఈ దశలో ఉన్నాడు. ఆప్షన్ 1 1, ఆప్షన్ 2 మూడవ దశ, ఆప్షన్ 3 రెండవ దశ, ఆప్షన్ 4 నాలుగవ దశ. Correct answer is option 2 అనేది కరెక్ట్ ఆన్సర్, మూడవ దశ. ఉపాధ్యాయుని నుండి ప్రశంసలు పొందేందుకు, మంచి బాలుడు అనిపించుకునేందుకు రాజు ఇంటి పనిని చేస్తున్నాడు. ఇది మూడవ దశ కిందకి వస్తుంది. నెక్స్ట్ వన్, కోల్బర్గ్ నైతిక వికాస సిద్ధాంతం ప్రకారం శిక్షను తప్పించుకోవడానికి విధేయత కనపరచడం ఈ దశలో కనిపిస్తుంది. ఆప్షన్ 1 అనేది కరెక్ట్ ఆన్సర్, పూర్వ సంప్రదాయ నైతికత. పూర్వ సాంప్రదాయ నైతికతలోని రెండు దశలుంటాయి. ఒకటి శిక్ష, శిక్షను తప్పించుకోవడం కోసం పెద్దవారు చెప్పిన పనులు చేయటం. రెండవది బహుమతుల కోసం ఏదైనా పని చేయటం. ఈ రెండు కూడా పూర్వ సాంప్రదాయ దశలో ఉంటాయి. కాబట్టి ఇక్కడ శిక్షను తప్పించుకోవడం కోసం అంటే ఇది పూర్వ సాంప్రదాయ నైతికతలో ఉండే స్థాయి.
నెక్స్ట్ వన్, లారెన్స్ కోల్బర్గ్ నైతిక వికాస సిద్ధాంతం ప్రకారం 14 సంవత్సరాల నుండి వయోజన దశ వరకు ఉండే స్థాయిని ఇలా పిలుస్తారు. సో ఆప్షన్ గమనిస్తే పూర్వ సాంప్రదాయ, సాంప్రదాయ, ఉత్తర సాంప్రదాయ, పశ్చిమ సాంప్రదాయ. ఆన్సర్ is పూర్వ సాంప్రదాయలోని ఈ దశలో 4 నుండి 10 సంవత్సరాల వరకు ఉంటుంది ఈ దశ అనేది. అలాగే సాంప్రదాయ దశలోని 11 నుంచి 13 సంవత్సరాల వయసు వరకు ఉంటుంది. ఉత్తర సాంప్రదాయలోని 14 సంవత్సరాల నుండి వయోజన దశ వరకు ఉంటుంది. నైతిక వికాస సిద్ధాంతంలోని ఈ దశలలో ఉండే వయస్సులు ఈ విధంగా ఉంటాయి. సో ఇక్కడ క్వశ్చన్ గమనిస్తే 14 సంవత్సరాల నుండి వయోజన దశ వరకు ఉండే స్థాయిని ఏమంటారంటే ఉత్తర సాంప్రదాయ స్థాయి అంటారు. ఉత్తర సాంప్రదాయ స్థాయి అనేది 14 ఇయర్స్ నుండి వయోజన దశ వరకు ఉంటుందన్నమాట. నెక్స్ట్ వన్, కోల్బర్గ్ ప్రకారం ఉత్తర సాంప్రదాయ స్థాయి వ్యక్తిలో కనిపించే లక్షణం. ఆప్షన్ 1 సాంఘిక క్రమపద్ధతిని నెలకొల్పడం, ఫలితాలను బట్టి తప్పు ఒప్పులను నిర్ణయించడం, తన అవసరాలను తీర్చేవన్నీ ఒప్పులుగా భావించడం, విశ్వవ్యాప్తమైన నైతిక విలువలను పాటించాలని కోరుకోవడం. కరెక్ట్ ఆన్సర్ is option 4 అనేది కరెక్ట్ ఆన్సర్. విశ్వవ్యాప్తమైన నైతిక విలువలను పాటించాలని కోరుకోవడం ఉత్తర సాంప్రదాయ స్థాయి వ్యక్తులకు కనిపించే లక్షణం. నెక్స్ట్ వన్, కోల్బర్గ్ ప్రకారం ఇతరుల మెప్పు కోసం విధేయతను అనుసరించటం ఈ స్థాయిలో ఉంటుంది. ఇతరుల మెప్పు కోసం విధేయతను అనుసరించటం ఈ స్థాయిలో ఉంటుంది. పూర్వ సాంప్రదాయ, ఉత్తర సాంప్రదాయ, నియమిత సాంప్రదాయ స్థాయి, సాంప్రదాయ స్థాయి. కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ 4 అనేది కరెక్ట్ ఆన్సర్. సాంప్రదాయ స్థాయిలో ఉంటుంది. గుడ్ బాయ్ లేదా బ్యాడ్ బాయ్ అనిపించుకోవడం కోసం చేసే పని ఇతరుల మెప్పు కోసం లేదా విధేయత కోసం చేస్తూ ఉంటారు. ఇది సాంప్రదాయ స్థాయిలో కనిపిస్తుంది.
నెక్స్ట్ క్వశ్చన్, కార్తిక్ నేను నా హోంవర్క్ పూర్తి చేస్తే నన్ను టీవీ చూడనిస్తారా అని తన తల్లిని అడుగుతున్నాడు. కోల్బర్గ్ ప్రకారం కార్తిక్ యొక్క నైతిక వికాస దశ? ఆప్షన్ 1, సామాజికంగా ఆమోదించబడిన చట్టనీతి. ఆప్షన్ 2, విధేయత శిక్ష నేపథ్య నీతి. ఆప్షన్ 3, మంచి బాలుడు మంచి బాలిక నేపథ్య నీతి. ఆప్షన్ 4, సహజ సంతోష సహకార సంతోష నేపథ్య నీతి. So answer is option 4 అనేది కరెక్ట్ ఆన్సర్. సహజ సంతోష సహకార సంతోష నేపథ్య నీతి కిందకి ఈ దశ అనేది వస్తుంది. నెక్స్ట్ వన్ గమనిస్తే, కింది వానిలో కోల్బర్గ్ నైతిక వికాస దశ కానిది? ఆప్షన్ 1, విధేయత శిక్ష నేపథ్య నీతి, అధికారం సామాజిక వ్యవస్థ నిర్వహణ నీతి. ఆప్షన్ 3, వ్యక్తిగత నీతి సూత్రాలు అంతరాత్మ నీతి. ఆప్షన్ 4, సామాజిక హక్కులు ప్రజాస్వామికంగా ఆమోదించబడని చట్టనీతి. ఇందులో కరెక్ట్ ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ 4, ఇది కరెక్ట్ ఆన్సర్. ఇది నైతిక వికాస దశ కాదు. ప్రజాస్వామికంగా ఆమోదించబడని చట్టనీతి అనేది కోల్బర్గ్ నైతిక వికాసంలో ఇది లేదు. Okay friends, thank you for watching this video.